గత 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో 2015 నాటి వరదలు కనిపిస్తున్నాయని సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేళ్లపల్లి, బండ్లపాలెం గ్రామాలలో ఆయన క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. స్థానిక టీడీపీ నాయకులు, అధికారులతో కలిసి ముంపు ప్రాంతాల వాసులతో మాట్లాడిన సోమిరెడ్డి జరిగిన నష్టం గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వర్షం కారణంగా ముత్తుకూరు, వెంకటాచలం, మనుబోలు మండలాలతో పాటు జిల్లాలోని అనేక ప్రాంతాలలో వరి నారుమల్లు, పొలాలు నీట మునిగాయని చెప్పారు. భారీ వర్షాలతో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయని, అయితే దెబ్బతిన్న నారుమళ్లకు అవసరమైన వరి విత్తనాలను ప్రభుత్వ సహకారంతో అందజేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి సహాయం చేస్తామని చెప్పారు. అనంతరం గిరిజన కాలనీ వాసులకు తన సొంత నిధులతో దుప్పట్లు, నిత్యావసరాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షులు రాగాల శివకృష్ణ, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ సన్నారెడ్డి కల్పనారెడ్డి, పల్లికొండ సేనయ్య, తిన్నెలపూడి సిద్దయ్య, బొల్లిగర్ల సీను, కావలి విజయ్ కుమార్, పుట్టపు శోభన్, కాంతారావు, రమేష్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మాకు ఏది చేయట్లేదు సార్. అదిగో సార్, లోపల సార్. అసలు మేమే జరుగుతున్నా మాకు ఏది అసలు జరగట్లేదు సార్.
రా రా. సుధా, కొంచెం వెనక్కి రా.
తర్వాత ఇంకో రండి, ఇంకో రండి.
ఎస్సీలు పిలిపించు.
లాస్ట్ 5 ఇయర్స్లో చేశారు. ఎవ్వరికి తెలియకుండా ఈ desilting, FDR maintenance, canal maintenance 5 ఏళ్లలో 150 కోట్లు ప్యాకేజీలు కలిపి, ఒక్కొక్క వర్క్ 3 కోట్లు 4 కోట్లు కలిపి 30 పనులన్నీ కలిపి ఒక కాంట్రాక్టర్, నలుగురు కాంట్రాక్టర్లు ఒక బ్యాచ్ 150 కోట్లు వాళ్ళకి ఇచ్చాడు. ఆఫీసులో కూర్చొని చెక్ బుక్లు రాసేసుకొని బిల్లులు తీసేసుకున్నారు. ఫీల్డ్లో పోయింది లేదు. ఆ గ్రామస్తులకి ఆ ఊరు 10 లక్షల 20 లక్షల శాంక్షన్ అయింది, పని చేశారా లేదా, పని చేయలేదు, ఆ రైతులకే తెలియదు. ఇటువంటి పాపాలన్నీ చేసి ఇప్పుడు అనేక ప్రాంతాల్లో ముప్పుకు గురవుతున్నాయి. ఇప్పుడు నేను పూడిపత్తి పోతే చెప్పారు, ఆ డొంకలు, ఆ కాలువలు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ గిరిజనుల పొలాలకి అన్నీ నేను చేయించినాయి. మళ్ళీ ఆయన వచ్చి ఏం చేశాడంటే ఏం చేయలేదు. అందుకని రైతుల విషయంలో లాస్ట్ ఇయర్ నుంచి కెనాల్ మెయింటెనెన్స్ మేము 160 పనులు టెండర్స్ పిలిచి రైతు నాయకుల చేత చేయించాం, ఏ ఊరికి ఆ ఊరు వాళ్ళ చేత చేయించాం. దాన్ని కూడా ఆయన మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా ఈ భారీ వర్షాలు ఇది ఎప్పటికి ఆగద్దో తెలీదు. 10 నిమిషాల ముందు కూడా భారీ వర్షం నెల్లూరులో 12 o'clock అప్పుడు పెద్ద వర్షం కురిసిందంట, రోడ్లన్నీ మునిగిపోండి. సో ఏదేమైనా రేపటికి తగ్గిపోద్దినని అనుకుంటున్నాము. తగ్గిపోతే వెంటనే చర్యలు తీసుకొని ఆ పేదోళ్ళు ఆ గిరిజన కాలనీల్లో ఆ నీళ్లు చుట్టుముట్టిన వాళ్ళని కూడా షిఫ్ట్ చేసి వాళ్ళకి ఫుడ్ సప్లై అన్నీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వాటన్నిటిని మా నాయకులు కార్యకర్తలు కూడా పర్యవేక్షిస్తారు, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.